Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
Bhargav case ఏమైంది?
ఏమిటి అంత ఇంట్రెస్ట్?
ఒకసారి ఇంటికి పంపావు కదా.
నువ్వేం దెప్పడక్కర్లేదు. నేను చిన్నప్పటి నుంచి పెంచాను కనుక నెలకు 10,000 రూపాయలు ఇస్తున్నాను. నాకు అవసరమైన వాళ్ళ దగ్గర నేను పంపిస్తాను. ఏ, నిన్ను నేను ముట్టుకున్నానా?
కూతురులా పెంచావు, నన్ను ముట్టుకుంటే నీ కళ్ళు పోవా?
ఒప్పుకున్నావు కదా కూతురు లాగా పెంచానని.
కూతురు దగ్గరకు కూడా ఇలాగే పంపిస్తావా?
రోజా,
ఏ కోపం వచ్చిందా? పారాయి మనిషి కన్న తన్ననేగా నన్ను పావులా వాడుతున్నావు. నీ బిడ్డలిద్దరూ విదేశాల్లో పై చదువులు చదువుకోవాలి. నేను మాత్రం నీ పని చేసి పెట్టడం కోసం పోలీస్ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు బానిసలవ్వాలి, అంతేగా?
ఏమిటి నోటికొచ్చినట్టు పేలుతున్నావు? ఆ రోజు నా చేతుల్లో నీ బాబు చచ్చాడన్న సానుభూతితో నిన్ను చేరదీశాను కానీ లేకపోతే నువ్వేమైదానవే?
ఏ గంగలోనూ మునిగి చచ్చేదాన్ని.
ఆహా, చూస్తూ ఉంటే నీలో ఏదో చాలా గొప్ప మార్పు వచ్చిందే. ఎవడి ప్రేమలో అయినా పడ్డావా, లేకపోతే ఎక్స్పర్ట్ వాడి వల్ల పడ్డావా?
ఒక మహానుభావుడు నా కళ్ళు తెరిపించాడు.
ఆ మహానుభావుడి పేరు భార్గవేనా?
అవును, అన్యాయంగా ఆ మనిషిని మీరు జైలు పాలు చేశారు.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. నా పేరేం రాజరాజ నరేంద్రుడు కాదు, సారంగధర చరిత్రను తిప్పి రాయించడానికి. ఏరా, దాన్ని కంటికి రెప్పలా కనిపెట్టుకుంటారా అంటే ఆ భార్గవ గడి మీద మనసు పెట్టుకున్న సంగతి నాకు ఎందుకో చెప్పలేదు నిన్ను.
హలో, ఏమిటి బాబాయ్?
నేనమ్మా లత. నీకు గుడ్ న్యూస్, భార్గవ ఈవేళ విడుదలవుతున్నాడు.
Welcome mister Prataparao. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా?
పుట్టినరోజా?
అఫ్ కోర్స్, జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు. కానీ ఈ బందికాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్కు ఈ రోజే నిజమైన పుట్టినరోజు.
మిస్టర్ భార్గవ, ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఊహించగలను.
ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు. Sir sir sir, good morning sir. ఈ రోజే కదా మా భార్గవ్ రిలీజ్ అయ్యింది.
భార్గవ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
ఏమిటి బాబాయ్ నువ్వు అనేది? భార్గవ వెళ్ళిపోయాడా?
ఎటు వెళ్ళాడు సార్?
భార్గవ ఆవేశంలో ఉన్నాడు. ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడో ఎవరు చెప్పగలరు?
ఎక్కవే నువ్వెక్కువ.
వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారటండి. మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు కదా, కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి.
ఏమే అవతల పొజిషన్ థ్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటావంటే నువ్వు కారు ఎక్కువ చేసుకో.
అబ్బా ఉండండి,
4 రోజులు గడిచినాయి అంటే గతం మర్చిపోతాడు, అన్ని గొడవలు సర్దుకుంటాయి. నువ్వేం కంగారు పడ- రే మీ అమ్మగారి పురాణం మీద కొత్త అయినట్టు సూత కూకుంటావేట్రా? పోనీ
చాలండి సంబడం.
అందరినీ పంపించేశావా?
పంపించేశాను.
పిచ్చిగాడిదే, నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా.
నన్ను చెప్తావా? అమ్మో
ఎవడైనా ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరురా. నేను నీ పాలిటి మృత్యు దేవతను.
నన్ను చంపి థ్రిల్ చేయకండి బాబు, క్షమించండి.
క్షమిస్తాను, విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను. ఈ ఫ్రిడ్జ్ కదరా నీ దగ్గర లంచంగా తీసుకున్నానన్నావు. ఈ వీసీఆర్ టీవీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు. ఈ ఫ్యానే కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నావు. రైట్, డీసీపీకి ఫోన్ చేసి నేను నిన్ను కొట్టానని చెప్పు.
వద్దులండి, ఆగండి బాబు.
చెప్పింది చెయ్యి.
హలో,
నమస్కారం అండి డీజీపీ గారు, నేను సదానందాన్ని మాట్లాడతాను. ఆ భార్గవ్ గారు నా ఇంటి మీద పడి నన్ను తుక్కు రాగి కొట్టేస్తున్నాడండి.
షటప్. ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలాడి అతన్ని జైలు పాలు చేశారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి.
ఏమన్నాడు?
నమ్మట్లేదండి.
కరెక్ట్, నమ్మడు కాబట్టే ప్రతిరోజు వచ్చి నిన్ను తని పెడతాను.
అయ్య బాబాయ్, రోజున
అవును, వినపెట్టింది. ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జ్, వీసీఆర్, టీవీ, ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఇది ఇంటర్లుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు.
అంటే మా అల్లుడికి, మా అమ్మాయికే గొలుసుకొని పెట్టలేదండి.
అలాగా? ఏ అమాయకురాల్ని మోసం చేసి కేసులో నన్ను ఇరికించావో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఎలా ఉంది మన థ్రిల్లు?
అసలు థ్రిల్ అంటే ఎట్టుంటుందని ఇప్పుడే తెలిసిందండి.
వస్తా.
అండి మీకంటే బందిపోట్లేనివ్వండి బాబు.
అన్నయ్యడండి
ఊరంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదా? అసలు జైలు నుంచి విడుదలయ్యాడా?
అయ్యాను. నేను విడుదలవటమే కాదమ్మా, చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను.
ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంకెళ్ళు వేశారమ్మా. అవే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను. అడిగే దమ్మున్నవాడు లేడు, ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్నవాడు లేడు.
హక్కున్న వాళ్ళ మేమున్నాం రా. నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేం.
నువ్వు వట్టి బోళాశంకరుడివిరా. ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారపు గొలుసైనా చేయించగలిగావా? నేను చూడు, జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారపు నెక్లెస్ తీసుకొచ్చాను. ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను. ఇంకా
అన్నయ్య, ఇవన్నీ ఎక్కడివి?
నిజం చెప్పాలంటే దోపిడి, అబద్ధం చెప్పాలంటే
ఏ ఆగిపోయారే? చెప్పండి. అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరితేరిపోయారు కదా.
ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని కదా, అనుభవం పెరిగింది.
ఇంకా మీ బుద్ధి పెడత్రోవలు పట్టకముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి. పదండి.
లత, ఏమిటిది?
మీరు రాకపోతే నా మీద ఒట్టే. పదండి.
హలో రా భార్గవ, కూర్చో.
సిడౌన్.
ఎందుకో రమ్మన్నారట?
ఉద్యోగం కోసం నిన్న ఒకసారి ఇంటర్వ్యూ చేశాను, మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను.
నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను.
ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ, నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం.
అంటే
మా అన్నయ్య కూతురు లతను నీకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు.
ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడటం లేదు.
భార్గవ, నీ సమాధానం?
అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు. సునీతపు త్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది.
భార్గవ, నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా?
బాగుపడుతుంది.
భార్గవ.
అవును సార్, లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండిగా అరెస్ట్ అయ్యాను. లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లాడు. సంకెళ్ళు వేసిన ఆ చేతులు ఈ కాళ్ళు కడిగి కన్యాదానం చేయించగలవా?
అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు దాని జీవితాన్ని నాశనం చేస్తావా?
లేదు, నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను. నేను ఎక్కి వెళ్లాలనుకున్నది పూలరథమైతే లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని. కానీ నేను నడవబోయేది ముళ్ళకంచం మీద. లతను అందుకే నాతో తీసుకెళ్లలేకపోతున్నాను.
నీ నిర్ణయం నువ్వు తీసుకుంటే నేనేం కావాలి?
మరో మనిషిని పెళ్లి చేసుకో.
మరో మనిషిని పెళ్లి చేసుకోవాలా? ఎంత తేలిగ్గా అన్నావు భార్గవ. నువ్వు నా శ్రేయస్ కోరే చెప్తున్నావా?
నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి. నిన్ను నీ ఆస్తిని ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా దారిని నేను వెళ్లి కసి తీర్చుకునేవాణ్ణి.
ఎవరి మీద నీ కసి?
సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్తుణ్ణి, సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకణ్ణి. అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను. నా భవిష్యత్తుని, నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పగ తీర్చుకుంటాను.
పగ తీర్చుకుంటే ఏమొస్తుంది?
పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది?
భార్య, కాపురం, బిడ్డలు, జీవితం, సుఖ సంతోషాలు.
ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? తడుముకోవద్దు. తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాపరావు. పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది, పగ తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది.
మిస్టర్ భార్గవ, రాజశేఖరం చనిపోతే అతని కుటుంబమే నష్టపోతుంది. కానీ నీలాంటి అభ్యుదయవాది చెడిపోతే సమాజం నష్టపోతుంది. సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు.
ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం. దానికోసం ఏదైనా చేస్తాను.
అదే ఆఖరి మాట.
కొత్త జీవితానికి మొదటి మాట.
ఊరుకోమా, ఊరుకో. అతను ఎంత చెప్పినా వినే మనిషి కాడమ్మా. ఆవేశం చల్లారిన తర్వాత అతనే తిరిగి వస్తాడులే. ఊరుకో.
భార్గవ, ఏమిటిది?
రోజా డార్లింగ్, ఇంకా చూపుల దగ్గరే ఉన్నావా? చా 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 చా, ఏమీ బాగోలేదు. కమాన్.
వదలండి. భార్గవ, ఇదే పని నేను చేశానని కోపంతో నా చెంప పగలగొట్టారా? నేనలా మీ మీద చేయి చేసుకోలేను. అందుకే నేను మీకు నమస్కారం చేస్తున్నాను. మీరు వెళ్ళిపోండి. రాజశేఖర్ మీద కక్ష సాధించాలనుకుంటే ఇలా కాదు. ఆ పని మీరు చేస్తానంటే నేను సాయపడతాను.
రాజశేఖరం మీద నీకెందుకు పగ?
ఆ పరమ నీచుడే మా నాన్నగారు చనిపోవడానికి బాధ్యుడు.
నీ తండ్రి పేరు?
జనార్దన్ రావు.
రోజా, మీ నాన్నను అడ్డం పెట్టుకుని ఏ వ్యక్తిని రాజశేఖరం హంతకుని చేశాడో ఆ ఠాగూర్ నా కన్న తండ్రి. అవును రోజా, ఆయన జైల్లో చనిపోయే ముందు జనార్దన్ రావు కూతురు ఎక్కడున్నా వెతికి ఆమెకింత మేలు చేయమని కోరాడు.
మేలా? ఆ పని నువ్వు చేయలేవు. అది అనుకున్నంత సులభమూ కాదు. నా జీవితం నాశనమైంది. నా మేలు కోరితే రాజశేఖర్ మీద పగ సాధించు. ఈ అభాగ్యురాలు నీకు రుణపడి ఉంటుంది.
వాడి ఎంత చూసి నీ తండ్రి ఆత్మకు శాంతి కలిగిస్తాను.
ఈ ఇంటికి మగవాళ్లే గాని ఆడవాళ్లు రారే. ఇంతకీ ఎవరు మీరు?
నీలా తెగిన గాలిపటాన్ని కాదు, నీలా ఇంగిలి విస్తరాకుని కాదు.
ఉపమానాలు విసురుతున్నారు. మీరు రచయిత్రా?
నేనెవరైతే నేనులే, నువ్వేం చేయకూడదో చెప్పిపోవడానికే వచ్చాను.
నాకు శాసించడమే అలవాటు గాని శిరసా వహించడం అనేది చేత కాదు.
ఆ పొగరే నీ కళ్ళు నీ నెత్తి మీదకొచ్చేలా చేసింది.
నెత్తి మీద మా కళ్ళు లేకపోతే ఆకలి పెంచుకుంటూ వచ్చే రసికులందరూ మా కాళ్ళు పట్టుకోరుగా.
నువ్వు ఆడదానివా, ఆడించేదానివా?
ఆటలు ఆడిస్తాను, రాగాలు తీయిస్తాను, నవ్వులు నవ్విస్తాను.
ఏడవకుండా ఇతరుల్ని ఏడిపించగలవు కూడా, అవునా?
నువ్వు ఒట్టు రచయిత్రవే అనుకున్నాను, శూర్పణఖలా ఉన్నావే.
కాదు, రాముణ్ణి ప్రేమతో కోరుకుంటున్న సీతను నేను, కామంతో దోచుకోవాలనుకుంటున్న శూర్పణఖవి నువ్వు.
నా మీదంత నింద వేస్తున్నావే, నీకేం ద్రోహం చేశాను?
ప్రేమ పెళ్లి అనే పదాలకు అర్థం తెలుసుకుంటే నువ్వు నాకేం ద్రోహం చేశావో నీకే తెలుస్తుంది.
ప్రేమ, ప్రేమ అనే పదానికి అన్నప్రాసన రోజునే నీళ్లు వదులుకున్నాను. పెళ్లి అనే మాటకి అక్షరాభ్యాసం నాడే అర్థం మర్చిపోయాను. శీలాన్ని సమర్థబంతిలోనే చుట్టి వీధిలోకి విసిరిపారేశాను. అవేమీ ఇక్కడ దొరకవు. సుఖం భోగం అనే రెండు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి.
మీ చేతుల్లో చిక్కుకున్న విలాస పురుషుల భార్యల కన్నీళ్లు దొరకవా ఇక్కడ?
మీరు భార్గవ భార్య?
ఆ అదృష్టానికి నువ్వే దూరం చేస్తున్నావు.
చూడండి, భార్యకు భర్త మీదే అధికారం ఉంటుంది, కానీ వెలయాలికి ఊళ్ళో వాళ్ళందరి భర్తల మీద అధికారం ఉంటుంది.
షరప్!
కోపం దేనికి? ఇంకా పెళ్ళవకుండానే ఆయన మీద నువ్వు అధికారం చేయాలనుకుంటే నా పక్కదాకా వచ్చాడే, మరి నేనెంత అధికారం చెలాయించాలి?
వెలయాలకి ప్రేమ విలువ తెలీదు. గుప్పెడు మల్లెపూలతో, అప్పు తెచ్చుకున్న నవ్వులతో, దాచిపెట్టుకున్న వయసుతో మగవాణ్ణి సొంతం చేసుకోవాలని చూస్తారే గాని గుప్పెడు మనసుతో కాదు. ఆ మనసు నాకుంది. ప్రేమించిన వాడు దూరమైనప్పుడు ఆ మనసు పడే తపన, ఆవేశాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఏమి చేయలేదు. నువ్వెంత అమ్ముడు పోయే ఆడదానివి.
భగవంతుడా, జైల్లో రాక్షసులాంటి మనుషుల మధ్య బ్రతికొచ్చిన మా అన్నయ్య మానవత్వాన్ని మర్చిపోయేలా ఉన్నాడు. మళ్ళీ మంచి మనిషి కావాలని దీవించు స్వామి.
ఏయ్, భార్గవ్ గారు బాగుపడాలని కోరుకుంటున్నారా? ఆయన మేం బాగు చేస్తాం. ఏడున్నాడో కొంచెం వివరంగా చెప్పండి. ఎవరు మీరు?
ఖాళీగా ఉన్నప్పుడు కళ్ళు, రెచ్చిపోయినప్పుడు రక్తం తాగేవాళ్ళం.
అంతేకాదు, శీలాలు దోయటం మా హాబీ. ఒళ్ళలా ఉంది చూడు. భార్గవ్ ఎక్కడున్నాడో చెబితే నష్టపోయేది మీరే చవటలారా. సవట్లంట్రోయ్, సవట్లంటున్నాడు.
నిజంగా అన్నాడా?
ఆ బ్యాటరీ మంచి పవర్ లో ఉన్నట్టుంది. కొడుకుని.
అయ్యో భగవంతుడా!
ఓయ్, ఆ భార్గవ్ గారికి చెప్పండి, మంత్రి గారు జోలికొస్తే కంత్రి పనులు చేస్తామని. రండిరా.
మరేం పర్వాలేదమ్మా, ఇదేం ప్రమాదకరమైన గాయం కాదు.
ఏం జరిగిందమ్మా?
ఆ దాసుగాడు మనుషులు వచ్చి.
వద్దు పద్మ, జరిగింది ఏమిటో తెలిస్తే వాడు ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు.
జరిగిందేమిటో నాకు తెలిసిపోయిందిరా. ఇక జరగాల్సింది రాజశేఖరానికి తెలియజేస్తాను.
ఇంకెందుకు ఏడుస్తా? నేసొచ్చాంగా.
శభాష్ తమ్ముడు.
అన్ను వాడు పోట్లకి ఎత్తలాగా బుసలు కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడు.
ఒరే దాసు, వాడు లోపలికి రాకుండా ఒళ్ళు హోళం చేయి. రారా తమ్ముడు.
బాబు, నేనండి సదానందండి బాబు. బాబు నా మాట నమ్మండి, నేనండి బాబు. బాబు బాబు తలుపు తీయండి బాబు. ఆడి బ్యాటరీ ఈక్ అవుతున్నట్టుంది, తలుపు తీద్దామా?
తలుపు తీస్తే అనవసరంగా ఆ భార్గవ్ గారిని మనం చంపాల్సి వస్తుంది.
శవ రాజకీయమా? వచ్చేస్తున్నానండి. అమ్మో
రాజశేఖరం, ఏ ప్రాణాలు తీసే నీకు ప్రాణభీతి పుట్టుకొచ్చిందా?
ఆగా,
తుపాకీ చేత పట్టావు.
ఇది ప్రాణభీతి కాదు, ప్రాణాలని తీసే రాజనీతి.
నా ప్రాణాలు తీయడానికి నీ దమ్ములు, నీ ఇన్నపెట్టిలో ఉన్న సొమ్ములు చాలవురా. ఒరేయ్, నా తల్లి శ్మశానంలో పిడికెడు బూడిదగా మారడానికి కారణం నువ్వు. నా తండ్రి నా కళ్ళ ముందే రక్తపు మడుగులో కళ్ళు మూయడానికి కారణం నువ్వు. నాకు మిగిలిన ఒక్కగాను ఒక్క ఆత్మీయుడు శంకరం. అతన్ని కూడా మీరు చంపాలని చూస్తే ఈ భార్గవ భార్గవ రాముడు కాక తప్పదురా అని ఒక్క రోజుతో నేను చంపను రాజశేఖరం. నీ పాపాలు వెలుగులోకి తెచ్చి.
అదంత తేలికనుకున్నావా?
ఎస్, జలగంగ పథకంలో ఇంజనీర్ని చంపి మీరు డబ్బు కాజేసిన ఫైళ్లు, ప్రజా వైద్యశాల పెడతానని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ గా మార్చుకున్న ఫైళ్లు బట్టబయలు చేసి నిన్ను వీధుల్లో కీడుస్తాను.
ఓయ్, ఆ పైలు ఉన్నాయో మొన్న నాకే ఇంకా చెప్పాలా, నువ్వేడ తెలుసుకుంటా?
సాక్ష్యాలు సంపాదించి తీరతాను. మీ ప్రాణాలు అంతరిక్షంలోకి పంపించి తీరతాను.
అన్ను
తమ్ముడు, ఆ భార్గవ్ గారి చేతికి సాక్ష్యాలు దక్కడానికి వీల్లేదు. సదానందంతో చెప్పి గొడవంలో ఉన్న ఇనుము సిమెంట్ ఊరు దాటించు. వాడు ఎలా సాధిస్తాడో నేను చూస్తాను.
అట్లాగే అట్లాగే.
వస్తున్నానండి. ఏంటండి?
పిచ్చి గాడిద, ఊరు దాటించాల్సింది శవాల్ని గాని సాక్ష్యాల్ని కాదురా. పద పోలీస్ స్టేషన్కి.
ఇదేం బాగాలేదండి.
నోర్మై,
నన్ను సెల్లో మూసేసి నోరు మూయమంటారేటండి? ఎంత థ్రిల్ నేను ఎప్పుడు చూడలేదండి. అండి, పోలీస్ మినిస్టర్ గారి దగ్గర నుంచి అయ్యి ఉంటది. పోలీస్ స్టేషన్ లో భోజనానికి ఇబ్బంది, ఓ మంచి క్యారియర్ పంపించమనండి.
Shut up.